One two three four five six seven eight nine ten. Parvatasana. Two three four five six seven eight nine ten. Padahastasana. One two three four five nine ten. ఊర్ధ్వహస్తాసనం. శ్వాస తీసుకోవాలి. One two three four five six seven eight nine ఇలా twelve. One two three four five six seven eight nine ten eleven twelve. ఓం భానవే నమః. ఇది ప్రణవాసనం ఒకటోది. శ్వాస మామూలు ఉండాలి. టూ, శ్వాస తీసుకోవాలి, చేతులు పైకి వెళ్తాయి, ఊర్ధ్వహస్తాసనం. త్రీ, శ్వాస వదులుతూ పాదాల పక్క పంటి చేతులు పాదహస్తాసనం. ఫోర్, ఎడమకాలు వెనక్కి శ్వాస తీసుకోవాలి, అశ్వసంచాలనాసనం. సిక్స్, రెండు కాళ్ళు వెనక్కి పర్వతాసనం. అది మడమలు నేల కానాలి, గదవ ఛాతి కానాలి. సిక్స్, అష్టాంగాసనం. మోకాలు ఛాతి నుదురు నేల కానాలి, శ్వాస మామూలు ఉంటుంది. సెవెన్, లాగుతూ పైకి వెళ్తాము, దృష్టి ఆకాశం వైపు, శ్వాస తీసుకోవాలి, భుజంగాసనం. ఎయిట్, ఇంతకుముందు చేసిన పర్వతాసనము, మడమలు నేల కాంతాయి, గదవ ఛాతి కాంతాయి. నైన్, కుడికాలు ముందు తీసుకొచ్చినాము, దృష్టి ఆకాశం వైపు, శ్వాస తీసుకోవాలి, అశ్వసంచాలనం. టెన్, రెండు కాళ్ళు కలపాలి, పాదాల పక్క పొడి చేతులు ఉండాలి, మోకాళ్ళ వంపు లేదు, తల మోకాళ్ళ కానియాలి, పాదహస్తాసనం. లెవెన్, శ్వాస తీసుకుంటూ పై తీసుకెళ్ళాలి చేతులు, ఊర్ధ్వహస్తాసనం. ట్వెల్వ్, ఇది.